ఇది ఇంకోటి, అదేమో
ఇన్స్టాగ్రామ్ కా.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 జనవరి 2025 మంగళవారం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి Hyundai Eon Magna Plus blue, 1,30,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2015 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 30% ఉంటాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బండ్లే మైనస్ అంటే బండి పెయింట్ అయింది. పెయింట్ ఎందుకు అయిందో కూడా చెప్తా. ఈ బండి పెయింట్కు ముందు నా దగ్గరికి వచ్చింది. ఈ దొర రైతు. దీన్ని గడ్డి కుప్పకాడికి, పెంట కుప్పకాడికి, ఏడు దొరుకుతాడికి తీసుకొని ఏడు దొరుకుతాడు ఎండల వారెత్తే మొత్తం పెయింట్ ఎగిరిపోయింది. ఈ హుండై కంపెనీలో ఆ ప్రాబ్లం ఉంటుంది సార్. మీరు కావాలంటే ఏదన్నా i20 కానీ హుండై క్రేటా కానీ చూడండి, వాటికి ఆటోమేటిక్ పెయింట్ లేసిపోతుంది, లోపల ఓన్లీ లప్పమే కనబడుతుంది. ఈ బండికి కూడా అట్లనే టాప్ పైన bonnet, right side left side రెండు డోర్లకు, వెనకాల డిక్కీ కూడా లేసిపోతే పెయింట్ వేసుకొని తీసుకురమ్మని, ఏం కాదు పోతుంది అంటే నేను చెప్తేనే పోయి పెయింట్ వేయించుకొని తీసుకొచ్చిండు. కానీ బండ్లు ఏ పీసు కూడా రిప్లేస్ కాలేదు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉంటాయి. 1,29,000 చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ వస్తుంది, వెనకాల మాన్యువల్ ఉంది. White colour, manual transmission, LPG cum petrol, LPG రన్నింగ్లో ఉంది. 2015 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2030 ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఓనర్ దగ్గర 20,000 తీసుకుంటా. ఎందుకంటే వీడియో ఆయననే ఎత్తుండు, ఆయననే ఓనరే వీడియో తీస్తుండు సార్, ఆయనదే బండిది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, బంపర్తో సహా. బంపర్ కూడా ఓపెన్ కాలేదు సార్. ఇక కావాలంటే ఇగో మార్క్ వేసిన మీకు బోల్ట్ మీద వేసి అయితే షోరూంలో మార్కింగ్ ఉంటుందో ఈ పెయింట్ మార్క్ అట్లనే ఉంది, ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. Left side apron original, bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis okay. ఇంజన్కి ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. 1,30,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Hyundai Eon Magna blue drive. తాళం పడదుగా, అంతే, అటు అటే లాక్ అయింది అనుకో. రైట్ సైడ్ ఫుట్ రెస్ట్ కాడ చిన్న డ్యామేజ్ ఉంది సార్ కింద. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చినాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది. 1,29,158 తిరిగింది, reading original. 5 speed gear box, normal AC, normal music system ఉంది, ఎయిర్ బ్యాగులు రావు. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఓన్లీ 2 పవర్ విండోస్ మాత్రమే వస్తాయి సార్. సింగిల్ కీ ఉంది బండికి. LPG cum petrol, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మ్యాగ్నా ప్లస్ ఇయాన్ 2000 15 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్ సార్. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే మళ్ళీ, ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలే. స్టెప్ని జీరో ఉంది. లోపల సిలిండర్ కిట్ ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఒరిజినల్ ఉంది. టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. ఏ పీస్ కూడా మారలేదు సార్. కస్టమర్ ధర 1,80,000 చెప్తుంటే బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లో కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఈ లెఫ్ట్ సైడ్ ఫుట్ రెస్ట్ చిన్న డ్యామేజ్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు మొన్ననే వేసిండు, 2 డేస్ అవుతుంది. వెనకాల టైర్లు వేసుకోవాలి. కస్టమర్ ధర 1,80,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరు సార్. ఫోటోలు ఏమి ఉండవు మా దగ్గర. బండికి లోన్ కూడా వస్తుంది, లోన్ కూడా ఇప్పిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.